కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో ప్రతిపరు నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ అసెంబ్లీ అభ్యర్థిని వరుపుల సత్యప్రభను గెలిపించాలని ఇంటింటి ప్రచారం చేపట్టారు గ్రామ టీడీపీ సీనియర్ నాయకులు బ ప్రసాద్ మైరాల కనకారావు జనసేన బిజెపి నాయకుల ఆధ్వర్యంలో కొత్త ఎరవరం గ్రామంలో ప్రచార కార్యక్రమం చేపట్టారు ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి రానున్న ఎన్నికల్లో టిడిపి జనసేన బిజెపి ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు ప్రజలకు వివరించారు రాష్ట్రంలో బిజెపి టిడిపి జనసేన కూటమిని ప్రతిపాడు నియోజకవర్గంలో వరుపుల సత్యప్రభను గెలిపించాలని కోరారు గ్రామంలో ప్రజలు ఎన్డీఏ కూటమికి మద్దతు తెలుపుచున్నారని గ్రామంలో గత రోజులుగా ఇంటింటికి ప్రచారం చేపడుతున్నామని అన్నారు రానున్న ఎన్నికల్లో ప్రతిపరు న్యూస్ వర్గంలో వరుపుల సత్యప్రభ గెలుపుకు ప్రతి కార్యకర్త కృషి చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో తోట వెంకటేశ్వరరావు గంగిరెడ్ల మణికంఠ బండారు సూర్యబాబు తోట హరి పెద్ద సంఖ్యలో టీడీపీ జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు ఈ రోజుకి వారం రోజుల నుంచి ఎర్రవరం గ్రామంలో ఇంటింటికి ప్రసారం జరుగుతుంది చేయడం జరుగుతుంది మన అభ్యర్థి సత్యబాబా రాజా గారు అత్యధిక మెదడుతోకి వెళ్ళాలండి ప్రతి ఇంటికి తిరుగుతూ సూపర్ సిక్స్ కార్యక్రమం అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఒకటి ఈ కార్యక్రమంలో బి బీజేపీ సూర్యుబాబు గారు అలాగే జనసేన ఈ మన మణికంఠ గారు అలాగే గారు ఇలా తెలుగుదేశం కార్యకర్తలు తోట వెంకటేశ్వర గారు మైరాల కనకారావు గారు మీ అందరం అప్పటి నుంచి అవేర్నెస్ కృషి చేస్తూ సత్యప్రభ నిర్వహిస్తున్నాం గత వారం రోజుల నుంచి కూడా మన కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం మన య్రవరం గ్రామంలో ఇంటింటికి కూడా బాబు గారి భవిష్యత్ షూర్ గ్యారంటీ అనే ప్రోగ్రామ్ ని చేయడం జరుగుతుంది ఈరోజు కొత్త ఎర్రవరం గ్రామంలో చేస్తున్నాము ఈ కార్యక్రమంలో ప్రధాన అజెండా ఏంటంటే ప్రతి ఇంటింటికి కూడా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ సంబంధించి ఏ ఏ పథకాలు ఇంటింటికి చేరతాయి అనేది చెప్పడం కూడా జరుగుతుంది అదే విధంగా ప్రధానమైనటువంటి ఏ ఏ సమస్యలు గ్రామంలో ఉన్నాయో అవన్నీ కూడా నోట్ చేసుకుని రాబోయే నెల రోజుల్లో కొత్త ప్రభుత్వం ఎలా వస్తుంది కాబట్టి అవన్నీ తీర్చే విధంగా ఈరోజు కార్యక్రమం చేస్తున్నాము విధంగా ఇక్కడ బీజేపీ జనసేన మన టీడీపీ జెండాలు వేరేనప్పటికీ కూడా మా అజెండా మాత్రం ఒకటే ఈ సైక ప్రభుత్వాన్ని చంచలు కూడా జైలుకి పంపించాలి అదే విధంగా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని చెప్పి ఈ రోజు గ్రామస్థాయిలో ఇంటింటికి ప్రచారం జరుగుతుంది ఈ కార్యక్రమంలో మన ఎర్రవారి నుంచి గత ఎక్స్ సర్పంచ్ గారు టీడీపీ సీనియర్ నాయకులు బాసా ప్రసాద్ గారు అదే అదే విధంగా మన ఎక్స్ ఎంపీడీసీ కనకరావు కనకరావు గారు అదేవిధంగా మన జనసేన పార్టీ నాయకులు హరి గారు నాని గారు ప్రసాద్ గారు వీళ్ళందరూ కూడా జనసైన్లో అందరూ కూడా పెద్ద ఎత్తున కూడా భారీ ఎత్తున ఇక్కడ ఆ యువత అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది